ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు అడిగినది ఏంటంటే, గురువుగారు ఏ పని చేసినా కలిసి రావడం లేదు, ఎప్పుడు మానసికంగా ఆవేదన గురవుతున్నాము, అలాగే ముఖ్యంగా మమ్మల్ని చూడంగానే మా కుటుంబ సభ్యులు కానీ మా స్నేహితులు కానీ మాతో మాట్లాడే విధానంలో చిరాగ్గా మాట్లాడటం, అంటే మమ్మ మాకు విలువ లేకుండా మాట్లాడటం చేస్తున్నారు. మేము జాతక పరిశీలన చేయించుకున్నాము. చాలామంది మిత్రులు మీకు జాతకం బాగోలేదు కాబట్టి ఈ పూజ చేసుకోండి, ఇలా చేయండి అని చెప్పారు. అన్నీ చేశాము, అయినప్పటికీ ఎటువంటి ఫలితాన్ని పొందలేదు. ఇలాంటి సమస్య నుంచి బయటపడడానికి ఏదైనా డబ్బు ఖర్చు కాకుండా తేలికైన మార్గం ఉందా అని అడిగారు. తంత్రంలో ఈరోజు విశేషమైన ఫలితాన్ని పొందే ఉపాయం చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు అడుగుతున్నారు, గురువుగారు మీతో మాట్లాడాలి, అపాయింట్మెంట్ కావాలని. మన వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది చూడండి, అంటే కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి. అలాగే ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నవారు మన ఫేస్బుక్లో జాయిన్ అవ్వచ్చు, ట్విట్టర్లో జాయిన్ అవ్వచ్చు, మిగతా యూట్యూబ్ ఛానల్స్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంది, మీరు దానిలో జాయిన్ అయినా మీకు ఒకవేళ నేను చేసే వీడియో కొత్త వీడియోలు మిస్ అయితే దాంట్లో కూడా మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు ఇది తేలికైన ఉపాయం, చాలా తేలికైన ఉపాయం, ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఇది వారంలో మూడు రోజులు చేయాలి. ఎందుకు చేయాలి? ఇంతకుముందు చెప్పుకున్న కొన్ని విషయాలు. ఎవరి శరీరం మీద అయితే ఆరా దెబ్బతింటుందో, మన ఆరా అనేది రెండున్నర మీటర్ల వరకు ఉంటుంది. అంటే దగ్గర దగ్గరగా ఒక ఏడు అడుగుల దూరం వరకు మన ఆరా ఉంటుంది. మన ఆరా ఒక్కొక్కసారి దెబ్బతింటుంది. ఎలాంటి సందర్భాల్లో దెబ్బతింటుంది అంటే దిష్టి దోషాల వల్ల దెబ్బతింటుంది. అలాగే మనకు తెలియకుండానే మనం కొన్ని గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం. మా పిల్లలకి అది చేశాము, మా పిల్లలకి ఇది చేశాము, నేను ఎంత సంపాదించాను, నేను అది కొన్నాను, ఇది కొన్నాను అని అయిన వాళ్ళతోనూ స్నేహితులతోనూ ముక్కు ముఖం తెలియని వాళ్ళ దగ్గర కూడా కొంత మనం లెవెల్ చూపిస్తూ ఉంటాం. కొంతమంది బంగారాన్ని మెడ నిండా వేసుకొని జనాలకు చూపిస్తూ ఉంటారు. అది అలా కూడా చేయటం వల్ల కూడా నజరు దోషం తగులుతుంది, అంటే కనుదృష్టి తగులుతుంది. రెండోది, జాతకరీత్యా మీ జాతకరీత్యా మీ మీద రాహు ప్రభావం అధికంగా ఉన్న, రెండోది గురువు మైనస్లో ఉన్న మీకు ఎక్కువ త్వరగా ఈ కనుదృష్టి తగలడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ ఆరా దెబ్బతింటుంది. కొంతమంది చీటికి మాటికి మన దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఏదో బాధలు చెప్పుకుంటూ ఉంటారు. ఇళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు మా కోడలు అలా అంది, మా అత్తగారు ఇలా అన్నారు, లేకపోతే మా ఇంట్లో అలా జరిగింది, మా ఆయన ఇలా అన్నాడని పక్కింటి వాళ్ళ దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు ఏడ్చి వెళ్ళిపోతారు. తర్వాత నుండి ఆ వ్యక్తులకి మానసికమైన ఒక రకమైన బాధ వచ్చేస్తుంది విన్న వాళ్ళకి. అంటే వాళ్ళు అక్కడ దింపేశారు, అది మీరు పట్టుకుంటారు. ఇలాంటి సందర్భాల్లోనే మీ ఆరా దెబ్బతింటుంది. అలాగే దారిలో వెళ్తున్నప్పుడు ఎప్పుడైనా ఏదన్నా దిష్టి తీసినవి, అలాగే చెడు ప్రయోగాలు చేసి వాటిని కొంతమంది దారిలో పడేస్తుంటారు. వాటి వల్ల కూడా మన ఆరా దెబ్బతింటుంది. ఇప్పుడు దీన్ని రిపేర్ చేసుకోవడం చాలా తేలిక. మొట్టమొదటిగా మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు ఈ ఉపాయాన్ని చేయొచ్చు. కానీ అవకాశం లేని వారు వారానికి ఒకసారి చేయండి. అవకాశం ఉన్నవారు వారానికి మూడు సార్లు చేయండి. ఇలా ఒక నెల రోజులు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు వంద పర్సెంట్ ఫలితాన్ని వస్తుంది. ఏంటంటే ఒక మగ్గు తీసుకోండి స్నానానికి వెళ్ళే ముందు, దానిలో కొద్దిగా కల్లుప్పు వేయండి. కొద్దిగా కల్లుప్పు, దాన్ని కరగనివ్వండి. కరిగిన తర్వాత ఆ నీళ్లు ఒంటి మొత్తం రాసుకోండి. ముఖానికి, తలకు మాత్రం పోసుకోమాకండి, ముఖానికి ఒంటికి రాసుకోండి. రాసుకుని మీరు మామూలుగా స్నానం చేయండి. ఇలా మీరు మూడు రోజులు చేస్తే మీ ఆరా మళ్ళీ మీలో ఉన్న శక్తి ఉత్పత్తి మళ్ళీ పునరుత్పత్తి జరుగుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీకు మీకుగా ఆ శక్తి వస్తుంది. మరి ఇంకొకటి ఏంటంటే గురువు బాగోలేదు, గురువు బలం లేదు, ఏ పని చేసినా అవడం లేదు, మానసికమైన వ్యధతో పాటు వృత్తి వ్యాపారాల్లో మనం చేపెడితే అక్కడ నష్టం వస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే పసుపు కలుపుకోండి. పసుపు కలుపుకొని అలాగే ఒంటికి రాసుకొని స్నానం చేయండి. ఇలా మీరు కంటిన్యూ చేయగలిగే ఓపిక కూడా కంటిన్యూ చేయొచ్చు. మీకు మూడు రోజులు చేస్తే మీకు ఆటోమేటిక్గా మార్పు వచ్చేస్తుంది. ఇది ఫలితం వంద పర్సెంట్ వస్తుంది. ఇప్పుడు మనం చాలా పద వీడియోలో చెప్తూ ఉంటాం, ఏది ఈ దిష్టి దోషానికి ఇలా చేయండి, ఆ దిష్టి దోషానికి అలా చేయండి, ఏంజల్ నెంబర్స్ చెప్పాను, స్విచ్ వర్డ్స్ చెప్పాను, తాంత్రిక పదార్థాలు చెప్పాను, అతజోడి ఇంద్రజాలు కనిపిస్తుంది ఇంద్రజాలు, ఇలాంటివన్నిటి గురించి చెప్పాను మీకు నేను. మనం ఖర్చు పెట్టుకోలేనప్పుడు ఈ తేలికైన మార్గం ద్వారా కూడా ఖచ్చితంగా మన శరీరం మీద ఉన్న నకారాత్మక స్థితిని తగ్గించుకొని ఆకర్షణ శక్తి పెంచుకొని మనకి అన్ని రకాలుగా మనం అందరితో కూడా ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి అనే విషయం కూడా మనకి అర్థమవుతుంది. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.